Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని అవకాశంగా తీసుకోవడానికి దారి వెతుకుతున్నారు, కానీ వారికి మొదలు ఎలా పెట్టాలో తెలియట్లేదంట. ఎవరు వాళ్ళు అండ్ ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారు, గతంలో ఇబ్బంది పెట్టిన వాళ్ళు అందరి గురించి నిజాలు తెలిసాయండి. ఓకేనా? ఎవరెవరు ఏమేం పనులు చేస్తున్నారని మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలిసింది. త్వరలోనే ఎవరికి తెలియాలో కూడా వాళ్ళకి తెలుస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? దీనికి సంబంధించి రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఈ కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అవకాశంగా తీసుకోవడానికి స్ట్రాంగ్గా దారి చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు? మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తులు అయితే చూస్తున్నారంటండి. మీరు సెలబ్రేషన్ ఆపేయాలి, మీరు ముందుకెళ్లకుండా చేసేయాలి, మీరు హ్యాపీగా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. And water is a significant, rain is a significant, ఒక రకంగా ప్లాంట్స్ is a significant అండి. ఓకేనా? మీ సెలబ్రేషన్ చూడలేకపోతున్నారు ప్లాంటేషన్ చేసుకున్న వాళ్ళు. నియర్ బై వాళ్ళు ప్లాంటేషన్ చేస్తుంటే మొక్కలు నీళ్ళేస్తున్నా చేస్తున్నా వాళ్ళు మీకు కనిపిస్తారనమాట. సో అలాంటి వాళ్ళనండి. ఓకేనా? అండ్ మిమ్మల్ని ఎగ్జాస్ట్ అయ్యేలా చేసేయాలి. ఏదైతే మైండ్ కంట్రోల్ కావచ్చు, మ్యానిపులేషన్ కావచ్చు, మైండ్ గేమ్స్ కావచ్చు, అండ్ అబ్యూస్ కావచ్చు, ఏదైతే చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి ఎగ్జాస్ట్ అయ్యేలా చేసేయాలి, ఇంకా అవ్వదు బాబాయ్ అన్నట్టుగా చేసేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు చేయలేరు. అండ్ మిమ్మల్ని మీకు లేజీ వచ్చేలా చేయాలని కూడా ట్రై చేశారంట, మీకు కోపం వచ్చేలా చేయడానికి కూడా ట్రై చేశారంట. రెండు వర్కౌట్ అవ్వలేదు. 6 6 వీళ్ళు ప్రయత్నించిన ప్రతిదీ కూడా మీ సెలబ్రేషన్ని డబల్ చేస్తుందండి. వాళ్ళు ఎన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా అది మీకు సెలబ్రేషన్ని రెట్టింపు చేస్తుంది. ఇంకో రకంగా మీకు లైఫ్లో గ్రోత్కి సంబంధించి అవకాశాలు కనిపిస్తాయి. ఓకేనా? మెచ్యూరిటీ ఉన్న వాళ్ళేనండి, తింగర వాళ్ళు లేదా ఎవరో ఏదో చెప్తే వెళ్ళి చేసేస్తే చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఏంటంటే పూర్తిగా పూర్తిగా స్పృహలో ఉన్నారు పెద్దవాళ్ళు. ఓకేనా? అండ్ వాళ్ళకి చాలామందిని చూశారు అండ్ చాలామంది లైఫ్ని చూశారు. వాళ్ళు అన్నీ తెలిసిన వాళ్ళే. అయినప్పటికీ కూడా మీ విషయంలో ఈ విధంగా ప్రవర్తించడం అనేది వారి కర్మ. నిజంగానే వాళ్ళ కర్మ అండి. నథింగ్, వాళ్ళు సాధించింది ఏదీ లేదండి. హోమ్ పర్సన్స్ మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు సాధించింది ఏమీ లేదు. ఓకేనా? క్లియర్గా ఏమీ లేదు. అండ్ హ్యాండ్స్ మూమెంట్ నిజంగా వాళ్ళ చేతులు ఊపి చేతులు ఊపి ఇలా చేసి ఏమీ చేయలేరండి. ఏంజిల్ చెప్తున్నారు శూన్యం, వాళ్ళు దానివల్ల వాళ్ళు సంపాదించింది ఏమీ లేదు అని చెప్తున్నారు క్లియర్గా. హోమ్ పర్సన్స్ అండి. ఓకేనా? అండ్ ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, హ్యాండ్స్ ఇలా ఇలా తిప్పుకుంటా.
మెచ్యూరిటీ ఉన్న వాళ్ళే స్పృహలో ఉండి చేస్తున్నారంటండి ఇలాంటి పనులు. ఓకేనా? వేగంగా అంటే వేగంగా ఏదో క్రియేట్ చేయాలని కానీ దానికి అవకాశం లేదు. And yes, van is a significant exhaust అయ్యేలా చేయాలని చెప్పి ఏదో చేస్తున్నారండి. వ్యాన్ వాళ్ళకి 4 వీలర్ ఉందండి. అండ్ ఎస్, అలాగే ఐరన్స్తో వర్క్ చేస్తారు, ఐరన్ వర్క్ చేస్తారు. అంటే ఇనుప వాటికి సంబంధించిన, ఇనుముకి సంబంధించిన, మిషనరీకి సంబంధించిన వర్క్స్ చేసే వాళ్ళండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో వాళ్ళు ఒకరు. అండ్ మిషనరీకి సంబంధించి వర్క్ చేసే వాళ్ళు, మిషన్స్తో వర్క్ చేసేవాళ్ళు, మొబైల్ హ్యాకింగ్, ఎథికల్ హ్యాకింగ్ ఇలాంటి పనులు చేసేవాళ్ళు. అండ్ ప్యూర్గా మిషన్స్తో బోల్ట్స్, నట్స్ ఇలాంటి పనులు చేసేవాళ్ళు, వెల్డింగ్ చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా మీ యొక్క నైబర్స్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చూస్తున్నారండి. ఓకేనా? క్లియర్గా వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళ హోమ్ లైఫ్ని మొత్తం పిల్లలు, పెద్దవాళ్ళు అందరినీ కూడా తలకిందులు చేసేయాలని చూస్తున్నారు. మీరైతే ఖచ్చితంగా నిలబడతారండి. అండ్ ఈ ఫ్యామిలీ మొత్తం మీకు అగేనిస్ట్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరి చేత చేపించేస్తున్నారు వాళ్ళు. అది కర్మ అనేది ఎలా వచ్చిందంటే చివరి కాళ్ళ మెడకే చుట్టుకుంది. ఇలాంటి పనుల జోలికి వెళ్ళినంత వరకే వాళ్ళ క్షేమం. ఓకేనా? సో వీళ్ళు ఏంటి అంటే మీ మీద చేసిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇంకొకరికి విరోధులు అయ్యారు. ఇప్పుడు వాళ్ళు మీ మీద చేసిన వాళ్ళ మీద చేస్తున్నారు. కర్మ అనేది చూసారు ఎంత స్పీడ్గా వెళ్ళిపోయిందో వాళ్ళకి. వాళ్ళు ఏదైతే మీ విషయంలో క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళ మీద కూడా ఇంకొకరు అదే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఏదైతే ఇంకొకరికి ఇస్తారో అది వాళ్ళకే రిటర్న్ వస్తుంది. అది మంచి అయినా చెడైనా ఏదో రూపంలో. ఓకేనా? మీ లైఫ్లో విక్టరీ కన్ఫర్మ్, ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. అది ఫిక్స్, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మీ లైఫ్లో మిరాకిల్స్ అనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. మీ యొక్క ఇంట్లో వాళ్ళ విషయంలో ఎవరైతే పాస్ట్ పర్సన్ అనుకుంటున్నారో ఖచ్చితంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, సాడ్ చేసేయాలి, వీళ్ళని నిలబడకుండా చేసేయాలి అని చెప్పి నైబర్స్ చెప్పారంట. అండ్ ఎస్, ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న పని ముందుకు వెళ్లకుండా చేసేయాలని చెప్పి నైబర్స్కి చెప్పారంట. నైబర్స్ని రెడ్ హ్యాండెడ్గా పట్టించమని missions, CCs take as resonate, వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టించేయాలి. పట్టించేసి ఇక్కడ మేల్ పర్సన్ కనిపించట్లేదండి. వాళ్ళు మిమ్మల్ని సాడ్ చేయడానికి, మీతో గొడవ పడడానికి వస్తే, మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తే ఆ పర్సన్ని లోపలేసేయాలి. ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టినట్టు అవుద్ది, అక్కడ ఆ పర్సన్ కూడా వెళ్ళిపోతారు. సో అక్కడ కిడ్స్, అందులో ఒక కిడ్ లేడండి. ఓకేనా? సో త్రీ కిడ్స్ అండ్ ఒక ఫీమేలే ఉంటారు అని చెప్పి అనుకుంటున్నారంట. ఆబ్వియస్లీ మీ ఇంట్లో వాళ్ళని ఒకరిని రిలాక్స్ చేసేస్తే అండ్ వాళ్ళ ఇంట్లో మేల్ పర్సన్ ఉండరు అండ్ మీ ఇంట్లో ఒక చైల్డ్ ఉండరు. సో మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళు తలకిందులు చేసేచ్చంటే వాళ్ళ ఇష్టరాజ్యానికి ఆల్రెడీ వీళ్ళందరూ వాళ్ళ మాట వింటున్నారు, ఏం చేయమంటే అది చేస్తున్నారు. ఒక రకంగా డబ్బుల కోసం ఇంకొకరిని ఇబ్బంది పెట్టే పని, ఇంకొకరి మీద ఇలాంటి పనులు చేయటం అనేది లీగల్ కాదు, ఓకేనా? సో దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని వీళ్ళు ఒక ఆట ఆడుకోవచ్చని బయట వాళ్ళు అనుకుంటున్నారండి, ఓకేనా? వాళ్ళకి డబ్బులు ఇస్తున్న వాళ్ళే నిలబడకుండా చేసేయమని చెప్పి నైబర్స్కి డబ్బులు ఇస్తున్నారంట. 220 is a significant, 20 lakhs అండి. Take as resonate. And yes, infinity is a significant. ఏదో ఇన్ఫినిటీ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట, టవర్ మూమెంట్ క్రియేట్ చేయలేరు. ఖచ్చితంగా ప్రయాణాల్లో ముందుకు వెళ్లకుండా చేసేయాలని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇందులో ఇన్వాల్వ్ చేసిన గూఢచారులందరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి. మీతో మీ మీదకి ఒక 10 మందిని గొడవ పంపుతున్నారంటే ఆ 10 మంది జీవితాలు అండ్ మీ జీవితంతో కలిపి అందరినీ తలకిందులు చేసేయాలి. అంటే వాళ్ళందరినీ కూడా పట్టించేయాలి. ఫ్యూచర్లో వీళ్ళ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా ముందుగానే ముందస్తు జాగ్రత్త, అన్ని రకాల అవకాశాలు, అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నారంట. అండ్ దీనికి సంబంధించి ఒక ఫేక్ పాస్టర్ అయితే ఉన్నారండి, వాళ్ళకు కూడా ఒక ఆఫర్ ఏదో ఇచ్చారంట. అండ్ అలాగే చైన్ సిస్టమ్ నెట్వర్కింగ్లో వర్క్ చేసేవాళ్ళు వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారు. అండ్ ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు, ఓకేనా, రైస్ ఫార్మింగ్ చేసేవాళ్ళు వాళ్ళకి ఆఫర్ ఇచ్చారు. వీళ్ళందరిలో వీళ్ళు ఉన్నారండి, 7 మెంబర్స్లో ఫార్మింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, పాస్టర్ ఉన్నారు. అండ్ ఎస్, స్నేక్ ఒక రకంగా ఎస్ కలర్స్ మార్చే వాళ్ళు ఉన్నారు. అండ్ అలాగే హెయిర్ హెడ్ అంటే హిట్ మ్యాన్ ఉన్నారు, ఓకేనా. వీళ్ళందరూ ఇందులో భాగం అండి. అంటే డబ్బులు తీసుకొని ఇంకొకరిని ఇబ్బంది పెట్టేవారు అనమాట, హిట్ మ్యాన్ అంటారు వాళ్ళని, వాళ్ళు ఉన్నారు. కేవలం ఎవరైతే ఫెమినెన్స్ ఉంటారో, ఎవరైతే ఫీమేల్స్ ఉంటారో వాళ్ళని మాత్రమే ఇబ్బంది పెట్టడానికి ఒక వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తి అనమాట, అతను ఒక అతను ఉన్నాడు. సో అండ్ ఇంకొక అతను వచ్చేసరికి స్నేక్స్ is a significant, వాటితో గేమ్స్ ఆడుతూ ఉంటారు. అండ్ ఐదర్ వాళ్ళు వాటి మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి పంపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇదంతా కూడా అది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది ఎట్ ఏ టైం. ఇవన్నీ కూడా ఏమీ వర్క్ అవ్వవండి, ఇది కర్మకాలి వాళ్ళు చేస్తున్న చేష్టలు అనమాట, ఓకేనా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అండ్ ఇంటి పైన వాళ్ళు ఉన్నారండి. మీరు కింద ఉంటే మీ ఇంటి పైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు, లేదా house owner take as resonate వాళ్ళు ఉన్నారు 7 మెంబర్స్లో, ఓకేనా. వీళ్ళు ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లో కనిపించిన ఒక మనిషి చెప్తుంటే వీళ్ళందరూ అన్ని రకాల పనులు చేస్తున్నారు మీ చుట్టూ. హార్ట్ బ్రేక్ అయితే చేయలేరు, ప్రయాణంలో ఛాన్స్ లేదు. హోమ్ పర్సన్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. అండ్ ఎస్, గీత దాటాలని చూస్తే ఎవరైనా సరే మెచ్యూరిటీ ఉన్న వాళ్ళండి. టైం కోసం చూస్తున్నారంటే స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఏం జరుగుద్ది ఏంజల్ టవర్ మూమెంట్ తీసుకురావాలని ఇందులో old house owner sons and అలాగే yes past person and yes వాళ్ళు ఇంకొకరిని ఎస్, ఒక ఫ్యామిలీని వాళ్ళు చూస్తున్నారంట. ఒక ఫ్యామిలీ మొత్తాన్ని ఇబ్బంది పెట్టేసి డబ్బులు వచ్చేస్తే వాళ్ళు సెటిల్ అయిపోవచ్చు అని చూస్తున్నారు. ఏం జరుగుద్ది ఏంజల్? అందుకని సాడ్ చేయాలని అనుకుంటున్నారండి. 5 is a significant. 5 ఇల్లులు మీ చుట్టూ ఉన్న వాళ్ళలో 5 ఇల్లులు అండి. ఓకేనా? మీ చుట్టూ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ ఉన్న వాళ్ళలో అన్ని సైడ్స్లో, ఓకేనా? ఒక 5 మెంబర్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళలో 10 మందిలో ఉన్నారు, 5గురు ఉన్నారు. చుట్టూనే తెలిసిన వాళ్ళే, రోజు చూస్తున్న వాళ్ళే, ఓకేనా? అండ్ మీ సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టాలనుకున్నారు, అన్యాయం చేయాలి అని అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, అనుకుంది జరగదు. This is the future confirmation. ప్రస్తుతం వారి యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క డిస్కషన్, అసలు వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది క్లియర్ రీడింగ్ అండి. ఓకేనా? అండ్ ఇలా వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వీళ్ళందరూ కలిసి జీరో, వాళ్ళ లైఫ్ని వాళ్ళు జీరో చేసుకోవడానికి వాళ్ళు పరుగులు పెడుతున్నారు. మీ విషయంలో మాత్రం ఏమీ చేయలేరు, మీరు అనుకుంటుంది కరెక్ట్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని ఎవరూ మార్చలేరు. మీరు అనుకున్నవన్నీ చేయగలుగుతారు, ఎవరు కూడా తప్పించుకోలేరండి. మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేసి తప్పించుకుందాం అనుకుంటున్నారంట మేల్ ఫిగర్, ఖచ్చితంగా తప్పించుకోలేరు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పటికప్పుడు మీ యొక్క karmics energy readings, neighbour readings చేస్తూ ఉంటాను. Thank you for watching.